నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సైబర్ ఒలింపియాడ్ పరీక్షల్లో సత్తా చాటిన మహర్షి పాఠశాల విద్యార్థులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మహర్షి దయానంద గురుకుల పాఠశాల విద్యార్థులు దేశవ్యాప్తంగా జరిగిన సైబర్ ఒలింపియాడ్ పరీక్షల్లో రాణించి మొదటి స్థానంలోనూ మరియు ఎనిమిది బంగారు పతకాలు, తొమ్మిది కాంస్య పతకాలు, మూడు రజత పతకాలు సాధించారని పాఠశాల director Chalapathiraju, chairman Vedamurthy, correspondent Vidyadhar, principal Imran ఆధ్వర్యంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరిగిన సైబర్ ఒలింపియాడ్ పరీక్షల్లో మహర్షి దయానంద గురుకుల పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న రవీంద్రరెడ్డి మొదటి స్థానంలోనూ, ఇవే కాక ఎనిమిది బంగారు పతకాలు, తొమ్మిది కాంస్య పతకాలు, మూడు రజత పతకాలు సాధించారని, అలాగే విద్యా వికాస్ పాఠశాలలో కూడా ఐదు బంగారు పతకాలు, నాలుగు కాంస్య పతకాలు, ఒక రజత పతకాలు సాధించారని, ఇవి సాధించడానికి కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ అభినందనలు తెలిపారు. అలాగే నూతన అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను నూతన టెక్నాలజీతో, నూతన హంగులతో కర్నూలు రోడ్లో ఏర్పాటు చేసిన నూతన మహర్షి దయానంద గురుకుల పాఠశాల నందు తరగతులు ప్రారంభిస్తున్నామని, అందుకు తల్లిదండ్రులు, విద్యార్థులు సహకరించాలని, గుత్తి పట్టణంలో ముప్పై ఆరు సంవత్సరాలుగా సేవలందిస్తున్న మహర్షి దయానంద గురుకుల పాఠశాల నేటి సంవత్సరం నుండి నూతన పాఠశాలల్లోకి అడుగు పెడుతున్నామని, అక్కడ ఐఐటి, ఎన్సిసి అక్కడ ఐఐటి, ఎన్సిసి వంటి నూతన విద్యకు శ్రీకారం చుడుతున్నామని మరియు హాస్టల్ వసతితో పాటు పల్లె పట్టణ వాసులకు బస్ సౌకర్యం కల్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల director Chalapathiraju, chairman Vedamurthy, correspondent Vidyadhar, principal Imran మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆఫీసులో గత ముప్పై ఆరు సంవత్సరాల నుండి లేకపోయినా మధ్య మీరు మీడియాలో చేరినప్పటి నుంచి కనీసం నన్ను చూసే ఉంటారు. నా యొక్క పద్ధతులు చాలా మంది గోవింద్ సార్కి బాగా తెలుసు. నా యొక్క అలవాటు ఏంటని, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా నడపడం నా యొక్క ఉద్దేశం మొట్టమొదట.
ఎవరి ప్రమేయము నేను తీసుకోను, మొదటి నుంచి ఆ విధంగా తీసుకుని వచ్చినాను కాబట్టి ఈరోజు ఈ రూపంలో తీసుకొచ్చినా అని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా పాఠశాల మనం మార్చడానికి కారణం ఏమంటే పూర్తి మా యొక్క స్థలం అంతా రోడ్డుకు పోయింది. అది ముఖ్యమైన పద్నాలుగు గదులు పోయినాయి. ఈ యొక్క రెండు మూడేళ్లలో దానికి ఎంత అవస్థ ఉన్నామో, ఏమేమి దానికి ఏర్పాటు చేస్తున్నామో, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినామో మాకే తెలుసు. తర్వాత గవర్నమెంట్ రూల్స్ ఎప్పుడప్పుడు మారుతున్నాయి. రోజు ఒక జీవో, నంబర్ వన్ జీవో ప్రకారం మేము ఫాలో అయితే మధ్యలో ఒక రెండు వందల జీవోలు కొత్తగా వచ్చినాయి. అవన్నీ కూడా మమ్మల్ని ఎప్పుడప్పుడు పైన మొట్టికాయ వేసుకుంటూనే ఉన్నాయి. కానీ అట్లే లాగుతూ వస్తున్నాం. ఎందుకంటే ఒకటి వ్యవస్థ చేసినాం కాబట్టి దాన్ని మనము వదిలిపెట్టుకోలేము. మేము కూడా బతకాలి కదా, ఆ ఆశయము బతకాలనే కాకుండా మరి ప్రతి మంది విద్యార్థులకి ఒక మంచి నేర్పించుకుంటూ ముందుకు పోవాలనే ఒక సదుద్దేశంతో మనం స్థాపించినాం కాబట్టి దాన్ని క్లోజ్ చేసుకోవాలనే ఉద్దేశం లేకపోయినా కానీ మధ్యలో నేను చాలా బాధపడి క్లోజ్ చేద్దామనే ఆలోచనకు వచ్చిన. ఈ మధ్యలో మా పిల్లలు రెడీ అయిపోయి, ఎందుకు ఎన్ని రోజుల నుంచి ముప్పై ఏళ్ళ నుంచి నడుపుతున్నావు, నీ పేరు నిలబెట్టడానికి మేము ముందుకు వస్తామని చెప్పేసి వాళ్ళు అడిగి నా నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకుని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. చేసే పద్ధతుల్లో నేను వాళ్ళకి ఇచ్చిన సలహా ఏంటంటే, మనం పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాం, ఎవరి నోట్లో పడకూడదు, కరగకూడదు. ఏమి ఫీజులు తగినంత పేదవాళ్ళని దృష్టిలో ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని మనం ఫీజులు ఏర్పాటు చేసుకొని అన్ని స్కూళ్ళల్లో పరిశీలన చేసి దానికంటే మీరు ఒక రెండు వేలు మూడు వేలు తక్కువ పెడితే ఆనందిస్తారు. కానీ అందుకంటే ఎక్కువ వస్తే మాత్రము సమస్యలు వస్తాయి, విద్యార్థులు జారుకుంటారు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఫీజులు ఏర్పాటు చేసుకోండి అని చెప్పాము. అదేవిధంగా మీ ఇప్పుడు ఐఐటి ఎక్కడ పెద్ద పెద్ద స్కూల్ నలభై వేల నుంచి లాస్ట్ పద్దెనిమిది వేలు ఉంది. మనం కేవలం ఆరు వేల రూపాయలతో స్కూల్ నడుపుతున్నాం. మీకు అర్థం అయ్యేదానికోసం మాత్రమే చెప్తున్నాను. ఏ స్కూల్లో కూడా పద్దెనిమిది వేలకు తక్కువ లేదు ఐఐటి నడిపే ప్రతి స్కూల్లో. మనం ఆరు వేల రూపాయలతోనే ఇన్ని మెడల్స్ సంపాదించినామంటే మా ఉపాధ్యాయుల కృషి వాళ్ళకు కూడా మేము తగినంత ఆనందాన్ని ఇస్తూ మా శక్తి కొద్ది వాళ్ళ జీతాలు పంచుకుంటూ వాళ్ళు ముందుకు తీసుకుపోతున్నాం కాబట్టి వాళ్ళ సరైన పద్ధతిలో మెడల్స్ వరకు వచ్చింది. ఈ ఊర్లో బహుశా ఎన్ని మెడల్స్ వచ్చినాయనేది నాకు నాకైతే తెలియదు, నా స్కూల్ విషయమే నేను చెప్తున్నాను. తర్వాత అవకాశం ఉన్నంత వరకు నేను ఇరవై ఐదు రూపాయలతో స్టార్ట్ చేసిన. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పాఠశాల స్టార్ట్ చేసినప్పుడు కేవలం ఇరవై ఐదు రూపాయలు నెలకి, అంటే మూడు వందల రూపాయలు సంవత్సరానికి. అదే టెన్త్ క్లాస్కు పది రూపాయలు పెంచుకున్నా. ఒక డిస్ట్రిక్ట్ జడ్జి వచ్చి ఫీజులు అడిగినాడు. ఆయన పేరు రెడ్డి సమ్. ఆయన ఎందుకు వచ్చినాడంటే ఇక్కడ ఉపన్యాసం ఇక్కడే జరుగు జరిగిన ఒక ఆయన నెల్లూరు నుంచి వచ్చి ఆయన ఉపన్యాసం ఇస్తుంటే ఆయన ఆయన భక్తుడంట. వచ్చి అకస్మాత్తుగా మహర్షి దయానంద చెప్పేది హై స్కూల్లో ముప్పై రూపాయలు పెట్టుకున్నానంటే నువ్వేం పిచ్చోడు అన్నట్టు అక్కడ. ఏం సార్ అంటే ఒక ఆటో వ్యక్తి అక్కడ నుంచి తీసుకొచ్చి నీ స్కూల్లో వదలాలంటే ఎంత తీసుకుంటున్నాడు? ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు ఒక నెలకి. నువ్వు అంతకంటే ఎక్కువ సర్వీస్ చేస్తున్నావు కదా, పొద్దున్న సాయంత్రం పిల్లలు సర్వీస్ మూతి తుడుస్తున్నావు, ముడ్డు తుడుస్తున్నావు, విద్యాబుద్ధులు నేర్పిస్తున్నావు, పుస్తకాలు సప్లై అన్ని చేస్తున్నావు, ఇరవై ఐదు రూపాయలు నువ్వు ఎట్లా బతుకుతావు అని చెప్పేసి ఒక ఐడియా ఇచ్చినాడు నాకు ఆయన. ఓ ఇది కూడా నిజమే కదా అని చెప్పేసి ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒక ఐదు రూపాయలు పెంచుకున్నా. మనసు ఒప్పలేదు.
ఎందుకంటే అన్ని గంప అమ్ముకొని వస్తారు, వచ్చి నా స్కూల్ బయట పెట్టి గంప ఫీజు కట్టిపోతారు. ఏ విధంగా వాళ్ళు నేను డబ్బు అడగలుగుతాను? ఇవన్నీ మానవత్వంతో మేము చేసుకుంటూ వచ్చినాం కాబట్టి నేను దిగిపోయేటప్పుడు కేవలం ఎల్కేజీ నాలుగు వందల రూపాయల ఫీజు ఉంది. ఈరోజు అది గవర్నమెంట్ మాకు ఇచ్చినటువంటి సలహా ఏంటంటే పన్నెండు వేలు తీసుకోమని. పన్నెండు వేలు తీసుకోవడానికి అవకాశం లేదు, మన ఏరియాలో అంత డబ్బులు లేవు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తక్కువ ఫీజులకు నడపాలనేది ఒక ధ్యేయం పెట్టుకుని మేము ముందుకు పోతున్నాము. అదేవిధంగా సక్సెస్ అవుతున్నాము. మరి ఉపాధ్యాయులు కూడా వాళ్ళు మేము కేవలం వాళ్ళ లోపల మనసు ఏమున్నా కూడా మా యొక్క శక్తియుక్తులు వాళ్ళకి తెలుసు, మా ఫీజు సంగతి తెలుసు. అవన్నీ తీసుకుని వాళ్ళని కనీసం పదహైదు వేల రూపాయలు తక్కువ ఏ ఉపాధ్యాయుని కూడా మేము ఇవ్వడం లేదు. అందుకంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ లేదనమాట. ఇవన్నీ రూల్స్ పాటించుకుంటూ ముందుకు తీసుకుని వచ్చినాము. నెక్స్ట్ ముఖ్యంగా మీ యొక్క సహకారం సంపూర్ణంగా మాకు ఉంది. ఎప్పుడు కూడా మీరు మా పైన పడలేదు, మమ్మల్ని దండించలేదు, మా పైన ఎలాంటి అలిగేషన్స్ లేకుండా మీరంతా మీరు సహకరించినారు కాబట్టి మేము ఈ విధంగా ముందుకు పోగలుగుతాము. ముందు కూడా ఈ పాఠశాలని ఇంకా అత్యంత ఏమి తక్కువ ఫీజులతో అందరూ పిల్లలకే కాకుండా ప్రజల యొక్క దృష్టిలో పడాలని చెప్పేసి మేము ముందుకు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. దానికంతా సంపూర్ణంగా మీ యొక్క సహకారం ఉండాలి. ప్రతి ఒక్క సిటీలో మా వాళ్ళు చూసి వచ్చినారు, ఎక్కడ కూడా రెండు లక్షలు తక్కువ లేదు. నూట ఇరవై నేను నా మనవలు కడుతున్నా లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు రూపాయలు. ఈ రోజు మేము లాస్ట్ పెట్టినా కూడా లక్ష రూపాయలు లోపల ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్పిన మేమే వస్తుంది సంపాదన. ఎప్పుడు వస్తుంది? అందరినీ మనం సాటిస్ఫై చేసి తృప్తిగా పర్వాలేదు ఈ స్కూల్లో ఈ ఉన్నాయి ఈ సౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి మనం ఏర్పాటు చేసినప్పుడు మాత్రం వాళ్ళు ఆనందంగా కట్టిపోతారు. కట్టే వాళ్ళు ఆనందం పడితేనే మనం డెవలప్ అవుతాం. అన్యాయంగా ఎవరిని మనం తీసుకోవడానికి అవకాశం ఇవ్వద్దండి అని చెప్పేసి వాళ్ళ కోచింగ్ ఇచ్చుకుంటూ ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ముందు కూడా అదే ఉంటుంది. మరి ఇప్పుడు స్కూల్ షిఫ్ట్ అయ్యే ముందు కూడా మళ్ళీ మిమ్మల్ని ఒకతోని పిలిపించుకొని అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చూపించుకొని మీ యొక్క మెప్పు పొందిన తర్వాతనే మేము ముందుకు పోతామని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తున్నాను. మీరు కూడా ఏదైనా మంచి సలహా ఇస్తే మేము దాన్ని పాటించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాము. ఎలాంటి సమస్యలు ఉండకూడదు. మహర్షి అంటే మహర్షి, ఆ యొక్క పేరులోనే గొప్ప గుణం ఉంది, దాన్ని మనం పోగొట్టుకోకూడదు. మీరు కూడా పోగొట్టడానికి ప్రయత్నం చేయకూడదు. నేను అదే అడుగుజాడలు నడుస్తున్నానని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ జూన్లోనే మేము అక్కడికి షిఫ్ట్ కావడానికి కావాల్సినంత ఏమి ప్రయత్నం పరిశీలన చేసేసి మీ యొక్క మెప్పు పొందిన తర్వాత మేము ముందుకు పోతాము. మీ యొక్క మీ యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఈ పాఠశాల ఉండాలని చెప్పేసి కోరుతూ నేను ఈ యొక్క ఉపన్యాసం ముగించుకుంటున్నాను. ఇప్పుడు మీ సమక్షంలోనే విద్యార్థులకి ఈ గిఫ్ట్స్ ఇవ్వాలని చెప్పేసి ఎవరెవరు వచ్చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. మరి పేర్లు అయితే ఇంకా ఏమన్నా ఉంటే చెప్పి ఉండండి. మా
ఈ ఒలింపియాడ్ అనేది మేము పెట్టిన రెండు సంవత్సరాల్లోనే మాకు ఒలింపియాడ్ రావడము మా టీంకి ముఖ్యంగా చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా టీం రాత్రి పన్నెండు వరకు కూడా వాళ్ళు వర్క్ చేసి మాకు వాట్సాప్ పెట్టిన తర్వాతే వాళ్ళు పడుకున్నారు. వన్ ఇయర్ ఆ విధంగా కష్టపడింటే మాకు ఇది సాధ్యమైంది. కాబట్టి మున్ముందు మేము దీన్ని బేస్ చేసుకొని ఈ ఉత్సాహంతో మాకు ఏర్పడిన ఒక డ్రీమ్ ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు ఉండే ఎయిత్ బ్యాచ్ కి మేము నీట్ ర్యాంక్ గుత్తి నుంచి కొట్టబోతున్నాము. విజయవాడలోనే కాదు నీట్ ర్యాంకులు, జేఈ ర్యాంకులు, ఎయిమ్స్ వచ్చేది, గుత్తిలో నుంచి కూడా నీట్ ర్యాంక్ పడాలా అనేది మా టీం యొక్క మేమంతా చేసుకున్న ప్రామిస్. అది మీకు ఈ సభ మూలకంగా నేను తెలియజేస్తున్నందుకు నేను గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ మాట చెప్తే నాకు ఎప్పుడు గుర్తుంటుంది, అరే నేను కొట్టాలా లేకుంటే పది మందికి చెప్పాము అని. సో మా టీం అంతా కూడా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇంటర్మీడియట్లో మేము నీట్ ర్యాంక్ మహర్షి దయానంద గురుకులం గురుకులం నుంచి మేము కట్ట కొట్టబోతున్నాము. సో దానికి తగ్గట్టు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితేనేమి, దాని తగ్గట్టు ఫ్యాకల్టీస్ అయితేనేమి, దాని తగ్గట్టు ట్రైనింగ్ అయితేనేమి, మేము ఈ డే వన్ ఈ రోజు నుంచే జూన్ నుంచే మేము పక్క ప్రణాళిక వేసుకున్నాము. దానికి తోడు అనంతపూర్ తేజ కోచింగ్ సెంటర్ వాళ్ళతో మేము టైఅప్ అయినాము. ఎందుకంటే మా క్వశ్చన్ పేపర్ని వాళ్ళు తయారు చేయడం, ఆ వాళ్ళ యొక్క కాలేజ్ క్వశ్చన్ పేపర్ని మా ఉపాధ్యాయులతో తయారు చేయించడము, ఈ విధంగా మేము కలిసి ముందుకెళ్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా మన గుత్తిలో నీట్ ర్యాంక్ వచ్చిందంటే అది నిజంగా అది గుత్తికి కూడా ఒక మంచి గర్వకారణం అనే చెప్పొచ్చు. ఎందుకంటే మేము విద్యా సంస్థ స్థాపించి ముప్పై ఆరేళ్ళు అయింది కాబట్టి మనం ఏదో ఒకటి చేయాల ఖచ్చితంగా. లేకపోతే ముప్పై ఆరు అనే వర్డ్కి నలభై ఏళ్ళు అని చెప్పుకోవడానికి విలువ లేదు. ఇన్ని ఏళ్ళు అయ్యింది, ఏం పెట్టారు, ఏం సాధించారు అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మేము ఒక నాలుగేళ్లలో ఇంటర్మీడియట్కి నీట్ ర్యాంక్ కొట్టి సో ఇప్పుడు సార్ చేతుల మీదుగా మా పిల్లలు మాకు ఈ ర్యాంకులకు కారణమైన మా విద్యార్థులకు మీ అందరి యొక్క సమక్షంలో
వీళ్ళే ఎలా వీళ్ళే ఇచ్చిన తర్వాత చేద్దాం సార్.
ఒక్కొక్కరిని Are Ravindranath Reddy తీసుకోండి సార్ భయ్యా.
సార్ ఫోటోస్ చేయండి సార్. మన
ఇట్లా తిరగల అట్లా తిరుగు.
నా పక్క చూడు, ఓకేనా?
Right.
ఇప్పుడు అక్కడ సెకండ్ అక్కడ
All over India first rank sir ఈ అబ్బాయి.
నువ్వు ఇట్లా పట్టుకోవాలి అట్లా అని అందరూ
పేరు
రవీంద్రనాథ్ రెడ్డి.
అట్లా పట్టుకొని ఫోటో తెప్పించుకోవాలి, ఓకేనా?
తిరుగు ఇంకొద్దిగా క్రాస్ ఇట్లా ఇట్లా.
బి
సరేనా? ఇక్కడ చూడు,
ప్రైజ్ మనీ.
పేరు పేరు ఆ పక్కన నీ చేతితో పట్టుకో, సర్టిఫికెట్ చేతితో పట్టుకో, ఆ పక్క ఇస్తాను. ఇక్కడ చూడు. రైట్, పట్టుకో, అక్కడ ఆ పక్క రైట్.
ఈ చేత్తో పట్టుకున్నాం. ఆ పక్క చూడు, నేను పైకి ఉన్నాను.
ఈ అమ్మాయి స్టేట్ ర్యాంక్, ఒక్క పేపర్లో ఒక మిస్టేక్ లేదు, ఆరు పేపర్లలో.
చేత్తో పట్టుకో.
రెండో పాయింట్, రెండో పాయింట్.
పట్టుకున్నాను. ఆ పక్క చూడు.
Okay okay.
Okay done.
పరిస్థితులను బట్టి మేము ఫీజులు పెట్టడమే కాకుండా మేము తీసుకుంటే ఫీజులకి ఏదైతే ఉన్నామో అనేక రెట్లు, అంటే అది పది శాతమా వంద శాతమా అని చెప్పాం, కానీ మేము తీసుకుంటే ఫీజెస్కి అనేక రెట్లు పని చేసి చూపిస్తామని ఈ సందర్భంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నాము. Then ఓపెన్గా గుత్తిలో మిగతా స్కూళ్ళతో మేము అన్ని విషయాల్లో పోటీ పడుతున్నాం. ఆ పోటీ పట్టు కూడా మిగతా స్కూల్ ఫీజులు మీరు ధైర్యంగా కంపారిజన్ చేసుకోవడానికి మేము ప్రింట్అవుట్ తీసి ఇస్తున్నాం. ఎందుకంటే మేము ఏదో కొత్త బిల్డింగ్ కట్టాము, అనేక సదుపాయాలు ఉన్నాయి, దాన్ని బట్టి మేము మా యొక్క బర్డెన్ కూడా, ఫైనాన్స్ బర్డెన్ కూడా మీరు వేసుకోకుండా మేము ఇక్కడ ఉంటే ఏ ఫీజెస్ తీసుకుంటామో అవే ఫీజెస్ అక్కడ కూడా మెయింటైన్ చేస్తున్నాము. అది ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాము. ప్రింట్అవుట్ కూడా ఇచ్చాము. ఈ ఫీజెస్ మీరు ధైర్యంగా ఎక్కడైనా కూడా కంపేర్ చేసుకోవచ్చు. అంటే మీ తరపున ఎందుకు చెప్తున్నామంటే పేరెంట్స్ కూడా కంపేర్ చేసుకోవాలి
ఇట్లా పట్టుకోండి.
అంటే మనకి ముప్పై ఆరు నంబర్ వన్ స్థానాన్ని ఇచ్చిన గుత్తి ప్రజలకి మేము ఫీజులు కూడా.
అని తెలియజేస్తున్నాం. మొత్తానికి ముప్పై ఏడేళ్ళుగా మా యొక్క విజయానికి ముఖ్యమైన కారణం, ఈ సక్సెస్ కారణం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క ఉపాధ్యాయులే. వాళ్ళు ఏ రోజైతే మా స్కూల్లో జాయిన్ అవుతారో, వాళ్ళు ఏ విధంగా అయితే మాకు మాట ఇస్తారో మాట ప్రకారమే పనిచేస్తున్నారు. మేము కూడా వాళ్ళని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టకుండా మేము ఖచ్చితంగా ముప్పై తారీఖు వాళ్ళకి ఏదైతే కృతజ్ఞతగా జీతాలు ఇస్తున్నామో అవి ఇచ్చి వాళ్ళ రుణం తీర్చుకుంటున్నాము. మా సక్సెస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మా ఉపాధ్యాయులకు కారణం. Thank you sir, thank you very much.
అధినేత చలపతి సార్ గారు, వేదా సార్, విద్యా సార్ గారు తీసుకున్న ఒక ముఖ్య నిర్ణయం ఏమంటే, ఇన్ని రోజులు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఇప్పుడు ఐఐటి నీట్ ఫౌండేషన్ అనేది మన గుత్తి ప్రాంత ప్రజలకు ఎంతో అవసరమని గుర్తించి దాన్ని కరోనా తర్వాత అంటే ఈ మూడు సంవత్సరాల్లో దాన్ని స్టార్ట్ చేశారు. ఆ ఐఐటి నీట్ ఫౌండేషన్లో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఏదైతే ర్యాంక్స్ వచ్చాయి మన స్కూల్కి, అంటే ప్రతి పిల్లవానికి కూడా పరిపూర్ణటువంటి ఎడ్యుకేషన్ అలా ఇంజనీరింగ్లో కానీ మెడిసిన్లో కానీ ఫ్యూచర్లో రావాలనే ఉద్దేశంతోనే ఈ నూతన భవనంలో ఇలాంటి కోర్సెస్తోనే మన గుత్తి పట్టణ ప్రజలకి, వాళ్ళ పిల్లలకి ఇంకా ఉన్నత చదువులు ఇంకా హై స్థాయికి ఎదగడానికి ఎంతో కృషి చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు సార్. ఇలాంటి పాఠశాలలో నాకు ఒక టీం అంటూ హెడ్ మాస్టర్ నాకు టీం అంటూ ఇచ్చారు, మంచి టీచర్లని. అందరి కృషితోనే ఈరోజు ఈ స్థాయిలో నిర్మాణం జరిగింది సార్. చాలా సంతోషం ఇది. చాలా ధన్యవాదాలు. Thank you.
Fifth class పిల్లలు, ఐఐటి ఫిఫ్త్ క్లాస్ పిల్లలు, ఆరో తరగతి పిల్లలు, మాకు మేము చెప్పడం కాదు, ఇది మా పేరెంట్సే చెప్తున్నారు. టెన్త్ క్లాస్ మ్యాథ్స్ పేపర్ చేస్తున్నారు. ఈ ఐఐటి వల్ల అంత ప్రయోజనం ఉంటుంది. సో ఈ ఐఐటి ఓ ఐఐటి చదవకుండా మనం మిగతావన్నీ చదివితే వేస్ట్ కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ప్రజలు పేరెంట్స్ ఐఐటి కోరుకుంటున్నారు కాబట్టి మనం కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలా, అందులో కూడా మహర్షి స్కూల్ రాణించాలా అనే ఒక గట్టి దీక్షతో మనం ముందుకెళ్తున్నాము. ఎందుకంటే ఐఐటి వాడు ఆరో తరగతి నుంచి వచ్చిందంటే అవలీలగా నీట్ కొడతాడు. నీకు ఇక్కడ ఐఐటి లేకుండా ఇంటర్మీడియట్ పోయి ఆడ ఇంటర్మీడియట్లో గుత్తి మండల ప్రజలకు ముఖ్య గమనిక, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి గాను మనము కొత్త బిల్డింగ్లోకి మనం స్కూల్ మార్పు చేయడం జరుగుతుంది. మహర్షి దయానంద గురుకులము ఇది ప్రతి ఒక్కరు గుర్తించగలరు. సో మనం కొత్త పాఠశాలలో ఉన్న స్పెసిఫికేషన్స్ ఏమంటే కంప్లీట్ ఐఐటి సెక్షన్ రన్ అవుతుంది. మేము పెట్టిన రెండు సంవత్సరాల్లోనే మాకు ఈ సంవత్సరం ఒలింపియాడ్ ర్యాంక్స్ నేషనల్ వైడ్ రావడం జరిగింది. అది మా టీం యొక్క గొప్పతనం అది. సో కొత్త బిల్డింగ్ నందు ఐఏ కంప్లీట్ ఐఐటి సెక్షన్ మరియు హాస్టల్ సదుపాయం ఇవి రెండు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అందరి సౌకర్యార్థము గుత్తి గుత్తి ఆర్ఎస్ మరి చుట్టుపక్కల విలేజ్ అందరికీ కూడా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోగలరని చెప్పేసి కోరుచున్నాము. అడ్మిషన్స్ ఏప్రిల్ ఇరవై నాలుగు అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అడ్మిషన్లు జరుగుతాయి. సో ఎవరైతే ఐఐటికి వస్తారో వాళ్ళని ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా తీసుకొని వాళ్ళకి ఐఐటి సీట్ ఇవ్వడం జరుగుతుంది. జూన్ పన్నెండవ తారీఖు నుంచి మనం ఈ సంవత్సరం కొత్త బిల్డింగ్లో మనం పాఠశాల ప్రారంభించబోతున్నందుకు తెలియజేయడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. గత ముప్పై ఆరేళ్లలో విద్యాసేవలో ముందున్నటువంటి అంటే ఈ ముందుండడానికి కారణం మండల ప్రజలు మమ్మల్ని గుర్తించి నంబర్ వన్ స్థానంలో ఉంచిన మీకు అందరికీ కూడా మేము ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే అతి తక్కువ ఫీజులతో మేము ఈ ఫీజులు కూడా మరో రెండు సంవత్సరాలు ఇలాగే కొనసాగిస్తాము, పెంచబోమని చెప్పేసి మేము మీకు శుభాకాంక్షలుగా తెలియపరుస్తున్నాము. సో మిగతా పాఠశాలతో పోలిస్తే కూడా ఫీజులు చాలా తక్కువ ఉన్నాయి. సో ఫీజు పర్టికులర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా కనుక్కోగలరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ఏ విధమైనటువంటి తగ్గింపు ఉండదు. ఏదైతే గవర్నమెంట్ సూచించిందో ఆ ఫీజులే బయట బోర్డు మీద ఉంటాయి. ఆ ఫీజులు మాత్రమే మేము తీసుకొని తీసుకుంటున్నాము. సో బిల్డింగ్ ఎక్కువ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ ఉంది కదా, ఫీజులు ఎక్కువ ఉంటాయనే భావాన్ని మీకు అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి తక్కువ ఫీజులతో కంప్లీట్ ఐఐటి సెక్షన్ని కొత్త భవనంలో వచ్చే సంవత్సరం నుంచి మనం ప్రారంభిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.